ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో గెలుపొందిన ఎమ్మెల్యేల వివరాలు, వారి మెజార్టీ వివరాలు చూద్దాం. ఆర్మూర్ ఎమ్మెల్యేగా పైడి రాకేష్ రెడ్డి బీజేపీ పార్టీ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈయన 72,658 ఓట్లు సాధించి సమీప కాంగ్రెస్ అభ్యర్థి పొద్దుటూరి వినయ్ కుమార్ రెడ్డిపై 29,699 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. బోధన్ ఎమ్మెల్యేగా పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈయన 66,963 ఓట్లు సాధించి సమీప బీఆర్ఎస్ అభ్యర్థి మహమ్మద్ షకీల్ అమీర్పై 3,062 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. జుక్కల్ ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా తోట లక్ష్మీకాంతరావు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈయన 64,489 ఓట్లు సాధించి సమీప బీఆర్ఎస్ అభ్యర్థి హనుమంత్ షిండేపై 1,152 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. బాన్సువాడ ఎమ్మెల్యేగా పోచారం శ్రీనివాసరెడ్డి బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈయన 76,278 ఓట్లు సాధించి సమీప కాంగ్రెస్ అభ్యర్థి ఏనుగు రవీందర్ రెడ్డిపై 23,464 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. ఎల్లారెడ్డి ఎమ్మెల్యేగా మదన్ మోహన్ రావు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈయన 86,989 ఓట్లు సాధించి సమీప బీఆర్ఎస్ అభ్యర్థి జాజుల సురేందర్ పై 24,001 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. కామారెడ్డి ఎమ్మెల్యేగా కాటిపల్లి వెంకటరమణారెడ్డి బీజేపీ పార్టీ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈయన 66,652 ఓట్లు సాధించి సమీప బీఆర్ఎస్ అభ్యర్థి మాజీ సీఎం కేసీఆర్పై 6,741 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యేగా ధన్పాల్ సూర్యనారాయణ బీజేపీ పార్టీ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈయన 75,240 ఓట్లు సాధించి సమీప కాంగ్రెస్ అభ్యర్థి మహమ్మద్ అలీ షబ్బీర్పై 15,387 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యేగా రేకులపల్లి భూపతి రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈయన 78,378 ఓట్లు సాధించి సమీప బీఆర్ఎస్ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్పై 21,963 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. బాల్కొండ ఎమ్మెల్యేగా వేముల ప్రశాంత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈయన 70,417 ఓట్లు సాధించి సమీప కాంగ్రెస్ అభ్యర్థి ముత్యాల సునీల్ కుమార్ పై 4,533 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు.